అవమానించిన బతుకులకక్షరాలు నేర్పి, వేదన దిగమింగి తను వెలుగులనే పంచి. అవమానించిన బతుకులకక్షరాలు నేర్పి, వేదన దిగమింగి తను వెలుగులనే పంచి. కులాల కుట్రలనే కూలదోసినాడురో, ఆయుధమక్షరంగా అందించిన వారురో. కులాల కుట్రలనే కూలదోసినాడురో, ఆయుధమక్షరంగా అందించిన వారురో. మహాత్మా జ్యోతిరావు పూలే మీకు వందనం, సావిత్రిబాయి తల్లి చదువులమ్మ వందనం. మహాత్మా జ్యోతిరావు పూలే మీకు వందనం, సావిత్రిబాయి మా చదువులమ్మ వందనం. అవమానించిన బతుకులకక్షరాలు నేర్పి, వేదన దిగమింగి తను వెలుగులనే పంచి. శూద్రులు అతి క్షూద్రులు అని అవమానించి, బానిసలుగా మా బతుకులనే వేధించి, మా కాలు బడితే నేల మలినమవుతద ఏంటి, మూతికి ముంత నడుముకు కమ్మను గట్టి, మా అడుగులనే తుడువ ఎనుక గట్టిన కమ్మే అది పలకలాగా మార్చి చేతికిచ్చాడమ్మా. మహాత్మా జ్యోతిరావు పూలే మీకు వందనం.
ఆచార్య జ్యోతిబా ఫులే గారి జన్మదినం సందర్భంగా ER పౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహనీయునికి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా అన్నలు, మిత్రులు, సోదరులు, ఫౌండేషన్ యొక్క సలహాదారులు అయినటువంటి ముందుగా రాంప్రసాద్ అన్న, రాము గారు, మన రమేష్ అన్న, వెంకటన్న, వెంగళరావు గారు, గంగాధర్ గారు, రామచందర్ గారు, శ్రీకాంత్ గౌడ్ గారు, అందరం కూడా మేము ఘనంగా వారికి నివాళులర్పిస్తూ జన్మదిన వేడుకలకి సిద్ధంగా ఉన్నాం. 1927లో ఏప్రిల్ 11 నాడు ఒక పేద శ్రామిక కుటుంబంలో జన్మించినటువంటి శ్రీ జ్యోతిరావు ఫులే గారు పూణేలో జన్మించడం జరిగింది. వారి యొక్క తండ్రి గారు ఒక తోటమాలిగా జీవనం కొనసాగిస్తున్న టైంలో, అప్పటికి మనకి ఇంకా స్వాతంత్రం రాలేదు. అణగారిన వర్గాలన్నీ చాలా బాధతో, నిండు వేదనతో ఉన్నటువంటి ఆ సమయంలో చదువు యొక్క ఇంపార్టెన్స్ని ప్రపంచానికి, సమాజానికి అండ్ మహిళల అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్తగా పేరొందినటువంటి శ్రీ జ్యోతిబా పూలే గారిని మన యొక్క బహుజనులందరూ కూడా ప్రతిరోజు ఆయనను తలుస్తూ ఆయనను వేణుల్లా కొనియాడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే 1926లో అణచివేత, అహంకారం, దౌర్జన్యం, దోపిడీ జరుగుతున్న సమయంలో బ్రిటిష్ పాలకుల కబంధహస్తాల్లో చిక్కుకున్నటువంటి భారతదేశంలో కొంతమందికి మాత్రమే చదువు యొక్క అదృష్టం దక్కేది. బహుజనులు, బలహీన వర్గాలు, నిమ్న జాతులైనటువంటి వారిలో జాతి, మత, వర్ణ, వర్గ విభేదాలు ఎక్కువ ఉన్నటువంటి టైంలో కొంతమందికి విద్య కాదు, అందరికీ విద్య వల్ల నాణ్యమైనటువంటి జీవితం దొరుకుతుంది, ప్రపంచాన్ని స్థితిగతులను మార్చగలుగుతామని చెప్పినటువంటి గొప్ప వైతాళికుడు ఆయన. ఆయన యొక్క స్ఫూర్తి స్టార్టింగ్ లో అందరూ ఆయనను చూసి ఒక తోటమాలి కొడుకు ఉద్యోగంకి కానీ దేనికైనా కాదు, కేవలం నువ్వు తోట పనికే ఉండాలా, మేము మాత్రమే, మిగతా వాళ్ళు మాత్రమే రాజ్యాధికారం కోసం కానీ, రాజ్యం కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ ప్రతి దాంట్లో మేము ఉంటాం, మీరు పనికిరారు అని ఒక నెట్టివేయబడ్డటువంటి స్థితిలో తనకు తానే బహుజనుల అభ్యున్నతి కొరకు అణగారిన వర్గాల యొక్క ఆశాజ్యోతిగా జ్యోతిబా అనే ఒక జ్యోతి వెలిగింది. సో ఆ టైంలో ఆయన చేసినటువంటి త్యాగం ఇప్పటి వరకు మనం రాజ్యాంగం యొక్క ఫలాలను పూర్తిగా అందుకుంటున్నామంటే వారి యొక్క కృషిలో కూడా భాగంగానే ఉండేది. అప్పుడు బ్రిటిష్ పాలకులు ఆయన యొక్క చదువు ఆయన నాన్న పంపించలేని స్థితిలో ఉన్నా గానీ చిన్న ఇది క్యాండిల్స్ దగ్గరనో ఇంకా వీధి దీపాల దగ్గరనో నిజంగా చదువుకున్నటువంటి ఆయన ఇంట్రెస్ట్ చూసి ఎవరు కూడా స్కూల్ యాజమాన్యాలు ఆయనను చదువులో ఎంట్రీ చేసుకోవడానికి ముందుకు రాలేకపోయింది. కానీ ఆయన యొక్క జిజ్ఞాసను చూసి కొంతమంది ఊరు పెద్దలు ఆయన చదివిస్తే బాగుంటుందని చెప్తే అనేక రకమైన అవమానాలు కానీ ఇబ్బందులు ఎదుర్కొని ఒక మంచి విద్యాలయాన్ని నడిపించే స్థితికి ఆయన వచ్చింది. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ లో కొంతమంది ఆయన సహాయం చేసి ఆయన విద్యాలయాలకు ఒక కమిటీ ఏర్పాటు చేసి ఒక సొసైటీని రన్ చేశారు. సో అప్పుడు మన సమాజంలో ఉన్నటువంటి కొంతమంది ఆయనను ఎదుగుదలను ఓర్వలేక ఆయన చంపించడానికి కూడా కుట్ర పన్నారు. కానీ ఆ పనినటువంటి ఆ వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఆయన యొక్క మంచి హృదయానికి, మానవత్వానికి, ఆయన అభ్యున్నతికి, ఆయన అభ్యుదయమైన భావాలకు, సమతావాదానికి లొంగిపోయి వాళ్ళు కూడా శిష్యులుగా మారారు. అటువంటి తరుణంలో మహిళలకు కూడా సేమ్ అప్పుడు మహిళలను స్కూళ్ళకు పంపించేది కాదు, విద్యాలయాల్లో నాలెడ్జ్ వస్తే మా మీద తిరగబడతారన్న ఉద్దేశంతో కొంతమందిని అణగదొక్కబడింది. అప్పుడు రాజా రామ్మోహన్ రాయ్ గారి టైంలో అనేటువంటి సతీ సహనం సాగమనం ఉండేది. సో అటువంటి టైంలో కూడా మహిళలను భర్త చనిపోతే ఒక వెలివేసినట్టు వారి జీవితాలను అధపాతాళానికి తొక్కినటువంటి సమాజంలో మీరు ఖచ్చితంగా చదువుకోవాలన్న సంకల్పంతో వారి యొక్క సతీమణి అయినటువంటి సావిత్రిబాయి ఫులే గారు వీధుల వెంట ప్రతి ఇంటి నుంచి కొంతమంది బహుజనులను, బలహీన వర్గాలకు సంబంధించిన వారు చదువుకునే అవకాశం లేదు కాబట్టి మీరందరూ బయటికి రావాలని చెప్పి తను ఆ మహిళలను ప్రోత్సహిస్తూ తీసుకెళ్తుంటే అనేక రకమైన చీత్కారాలకు, అవమానాలకు లోబడింది. అయినా సరే ఖచ్చితంగా నేను ఈ మహిళలను ఉద్ధరిద్దామన్న కారణంతోనే ఆమె చేసినటువంటి కృషికి చాలా రకాలైన ఇబ్బందులైనా కానీ మహిళల యొక్క చైతన్యాన్ని పెంచి అప్పట్లో స్త్రీ యొక్క విలువ ఇంటి యొక్క మంచితనానికి, ఇంటి మంచి ఎదుగుదలకు దోహదపడుతుందనే ఉద్దేశంతో వారు చేసినటువంటి గొప్ప సాహసం గాని, వారి ధైర్య సాహసాలు గాని, వారి యొక్క అభ్యున్నతి గాని, వాళ్ళ ఆలోచన విధానం గాని సమాజంలో ఆయనకు గొప్ప పేరు తీసుకొచ్చింది. వారి యొక్క స్ఫూర్తితో ఈరోజు మేము కూడా మా వద్ద ఉన్నటువంటి బహుజనులందరం కూడా సమాజంలో మంచి ఐడెంటిటీ రావాలా, మన జీవన ప్రమాణాలు మెరుగుపడాలా అని అంటే చదువే మార్గం. ఆ చదువుకున్న వ్యక్తి రాజకీయాలను కంటరానితనంగా చూస్తున్నారు. కానీ రాజకీయాలతోనే మనం ఈరోజు మనకి ఇచ్చినటువంటి భగవద్గీత అయినటువంటి రాజ్యాంగం, ప్రజాస్వామ్యంలోని the beauty of democracy is constitution. ఆ కాన్స్టిట్యూషన్ ఫలాలు మనకు దక్కాలంటే మాత్రం మనం 100% వారి యొక్క బాటలో నడుస్తూ 100% మన బీసీ యొక్క ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా రాజ్యాధికారం కొరకు మంచి తపన పడండి. ఎవరి కాలావేళ పడాల్సిన అవసరం లేదు. మనం ఖచ్చితంగా నువ్వు సాధించాలనుకుంటే నీకు రాజ్యాంగం ద్వారా హక్కులు ఏవైతే ఉన్నాయో, పోటీ చేయడానికి కానీ, స్వేచ్ఛ కానీ, మాట్లాడే హక్కు కానీ, అన్ని అధికరణాలన్నింటినీ కూడా పొందుపరిచినటువంటి ఆ మహా మంచి.